ఒకటో కొరిందీలకు పదమూడు మనుష్యుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాటలాడినను ప్రేమ వాడనైతే మ్రోగెడు కంచును గణగణలాడు తాళమునయొందును ప్రవచించు కృపావరము కలిగి ఎరిగిన వాడనైనను కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను కాల్చబడుటకు నా శరీరము అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీయూ లేదు ప్రేమ దీర్ఘకాలము సహించును దయచూపించును ప్రేమ మత్సరపడదు ప్రేమ డంబముగా ప్రవర్తింపదు అది ఉప్పొంగదు అమర్యాదగా నడువదు స్వప్రయోజనమును విచారించుకొనదు త్వరగా కోపపడదు అపకారమును మనస్సులో ఉంచుకొనదు దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును అన్నిటికీ తాళుకొనును లేక అన్నిటినీ కప్పును అన్నిటినీ నమ్మును అన్నిటినీ నిరీక్షించును అన్నిటినీ ఓర్చును ప్రేమ శాశ్వత కాలముండును ప్రవచనములైనను నిరర్ధకములగును భాషలైనను నిలిచిపోవును జ్ఞానమైనను నిరర్ధకమగును మనము కొంతమటుకు ఎరుగుదుము కొంతమటుకు ప్రవచించుచున్నాము కానీ పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణముఖానేది నిరర్థక మగును నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడితిని పిల్లవాని వలె తలంచితిని పిల్లవాని వలె యోచించితిని ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసితిని ఇప్పుడు అద్దములో చూచినట్టు సూచనగా చూచుచున్నాము అప్పుడు ముఖాముఖిగా చూతుము ఇప్పుడు కొంతమటికే ఎరిగి ఉన్నాము అప్పుడు నేను పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును కాగా విశ్వాసము నిరీక్షణ ప్రేమ ఈ మూడును నిలుచును వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే